హాయ్, నమస్తే, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చేసి 6 మోడల్స్ అయితే మన స్టాక్ లోకి యాడ్ అవ్వడం జరిగింది. దాంట్లో రెండైతే ఐఫోన్ వచ్చాయి, అలాగే ఒక రెనో 6 ఒకటి వచ్చింది, అలాగే పోకోలో ఒక మోడల్ వచ్చింది, అలాగే వివోలో 2 మోడల్స్ అయితే వచ్చాయి. ఏమేమి వచ్చాయి పర్టికులర్ గా మోడల్, దాని ర్యామ్, అలాగే వారంటీ ఎంత వరకు ఉంది, కండిషన్ ఎలా ఉన్నాయి, వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన YVR mobiles Tadipatri ఉంటుంది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకు ఐఫోన్ 13 అయితే ఒకటి వచ్చింది, వైట్ కలర్. చాలా మంది అయితే అడుగుతుంటారు వైట్ కలర్ ఐఫోన్ 13 అయితే వస్తే చెప్పండి అన్న అని. సో ఈ రోజు ఫైనల్ గా ఒకటి మొబైల్ అయితే వచ్చింది. మనకు వచ్చేసి బ్యాటరీ హెల్త్ విషయానికి వస్తే 84% అయితే ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది మొబైల్, ఎక్కడ స్క్రాచెస్ లేవు. చిన్నగా ఇక్కడ చూడండి మీరు, డిస్ప్లే కావచ్చు, బ్యాక్ డోర్ కావచ్చు, చాలా నీట్ గా అయితే ఉంది. కానీ కింద గమనిస్తే మీరు చాలా లైట్ గా కనిపించిన విధంగా అయితే రెండు డాట్స్ అయితే, రెండు డెంట్స్ అయితే ఉన్నాయి. సో దీని మూలంగా దీని ప్రైస్ వచ్చేసి కేవలం 24,000 అయితే అవైలబుల్ ఉంది. 24,000 మాత్రమే. iPhone 13 128 GB 84 battery health కేవలం 24,000 మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐఫోన్ 14 ప్లస్ అండి, మంచి డిమాండ్ ఉన్న మోడల్. ఐఫోన్ 14 ప్లస్ మోడల్ వచ్చేసి మనకు బ్యాటరీ హెల్త్ విషయానికి వస్తే 86% అయితే ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. చూడండి ఒకసారి, చాలా నీట్ గా అయితే ఉంది మొబైల్. ఎక్కడ స్క్రాచెస్ కానీ ఎక్కడ డెంట్స్ కానీ ఏం లేదండి, చాలా నీట్ గా ఉంది మొబైల్. మనకు ఒరిజినల్ బాక్స్ అవైలబుల్ ఉంది, అలాగే ఒరిజినల్ కేబుల్ అయితే అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 36,000 అయితే అవైలబుల్ ఉంది. ఐఫోన్ 14 ప్లస్ అండి, ఓన్లీ 36,000 మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. పైన స్క్రీన్ పైన మన నంబర్ అయితే కనబడుతుంటుంది. అలాగే మీ మొబైల్ మీరు ఏదైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏదైనా సరే ఆ వాట్సాప్ లో మీకు ఏం డీటెయిల్ కావాలన్నా సరే జస్ట్ హాయ్ అని మెన్షన్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే అందిస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒప్పో రెనో 6 అయితే ఒకటి వచ్చింది. ఒప్పో రెనో 6 ఇదైతే 8 GB RAM 128 GB, మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. కానీ మొబైల్ మాత్రం బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది, అలాగే మనకు బాక్స్ అవైలబుల్ ఉంది. కేవలం 11,000 మాత్రమే. Oppo Reno 6 8 GB RAM 128 GB. ఇక నెక్స్ట్ వచ్చేసి పోకోలో బేసిక్ మోడల్ అయితే 5G ఒకటి అయితే వచ్చింది. పోకో M6 plus ఇదైతే Poco M6 plus 8 GB RAM 128 GB. ఇంకా మనకు వారంటీ అవైలబుల్ ఉంది. నీట్ కండిషన్ అయితే ఉందండి, ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏం లేవు, చాలా నీట్ గానే ఉంది మొబైల్. కేవలం 9,000 మాత్రమే, 8 GB RAM 128 GB Poco M6 plus. ఇక నెక్స్ట్ వచ్చేసి Vivo V27 Pro.
Vivo V27 Pro అండి, blue colour, 8 GB RAM, 128 GB. ఇది కూడా నీట్ కండిషన్ అయితే ఉంది. బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది. కేవలం 16,500కి అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెడతాను. జస్ట్ ఫోన్ పే కొట్టేయండి. నెక్స్ట్ వచ్చేసి వివో V25 Pro. ఇదైతే వివో V25 Pro. RAM విషయానికి వస్తే 8 GB RAM, 128 GB. మనకు ఒరిజినల్ బాక్స్ అవైలబుల్ ఉంది, ఒరిజినల్ చార్జర్ కూడా అవైలబుల్ ఉంది. మొబైల్ అయితే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. మనకి ఎడ్జ్ డిస్ప్లే తో పాటు వస్తుంది V25 Pro. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 14,000 మాత్రమే, 14,000. ఎవరికైనా కావాలంటే మన షాప్ ఇచ్చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి YVR MOBILES, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. అలాగే మీకు ఏదైనా సరే మనీ అవసరం ఉండి మొబైల్ మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ పైన చెప్పాను కదా, ఆ నెంబర్ కి మన జస్ట్ మీరు ఫోటోలు, మీ మొబైల్ అలాగే బిల్ సంబంధించిన ఫోటోలు పెట్టండి. ఎంత మొబైల్ ఎంత ప్రైస్ కు సేల్ అవుతుందో చెప్తాను. ఒకవేళ మీకు ప్రైస్ నచ్చినట్లయితే ఇంత దూరం రానవసరం లేదు, జస్ట్ అక్కడ నుంచి పార్సల్ పెట్టేయండి. మొబైల్ ఇక్కడ రీచ్ అయిన వెంటనే ఫోన్ పే అయితే నమ్మకంగా కొట్టేస్తాను. ఇక ఆల్రెడీ మన అడ్రస్ చెప్పాను కదా. అలాగే మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు అండి. మార్నింగ్ 10 to 9 PM మాత్రమే. ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి. ఏదైనా సరే డీటెయిల్స్ మీకైతే ఇస్తానండి. Okay friends, thank you, thank you for watching. ఇందాకనే ఒక అబ్బాయి వచ్చిన నా గురించి ఇన్స్టాలో చేసిన.